చూపిస్తారు.
Let us turn to First Corinthians ninth chapter
మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయం చూద్దాం ఒకసారి.
and verse twenty-four.
ఇరవై నాలుగవ వచనంలో, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని
All run the race, but only one gets the crown or reward.
ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా?
We are all running.
మనం అందరము పరిగెత్తుతున్నాము.
We don't know who will get the crown or the reward.
ఎవరికి ఆ కిరీటము బహుమానం పొందుతారో తెలియదు మనకు.
I don't want you to feel shame on that day.
ఆ దినమున మీరు సిగ్గుపడాలని నేను కోరుకోవడం లేదు.
If you deny yourselves tonight,
ఈ రాత్రి నిన్ను నీవు గనక ఉపేక్షించుకుంటే,
leave all the love of money and flesh and the world.
ఈ యొక్క శరీర ఆశలను ఇచ్చలను నీవు గనక తొలగించుకుంటే, విడిచిపెడితే,
Ichal. Yeah. You, you must leave them.
నీవు విడిచిపెట్టాలి.
If you don't leave, you will lose the crown.
నీవు విడిచిపెట్టకపోతే నీవు కిరీటాన్ని కోల్పోతావు,
You will lose the reward.
బహుమానాన్ని కోల్పోతావు.
You are running,
నువ్వు పరిగెడుతున్నావు,
but you don't think you are in the war field.
కానీ నీవు ఒక యుద్ధ రంగం అందున్నావని నువ్వు మర్చిపోయావు.
You care for comfort.
నీవు సుఖం కోసమే వచ్చి ఉన్నావు.
You are living for yourself,
నీవు నీ కొరకు మాత్రమే జీవిస్తున్నావు, దేవుని కొరకు కాదు.
not for God. You are not living for God.
నీవు దేవుని కొరకు జీవించడం లేదు.
Ephesians fifth chapter.
F ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము.
You must know this is the last time of your life.
మీరు తెలుసుకోవాలి, ఇదే చివరి అవకాశము.
Fifth chapter, Ephesians, sixteenth verse.
ఐదో అధ్యాయము, ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారవ వచనము.
Yeah.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
Don't be fools.
అవివేకులుగా ఉండొద్దు.
Because there is money in your hand,
నీ యొక్క చేతిలో ధనం ఉంది కాబట్టి
don't think you can do anything.
నేనేదైనా చేయొచ్చు అని అనుకోవద్దు.
You should not have love of money.
నీవు ధనాపేక్ష కలిగి ఉండొద్దు.
You should not have the love of money.
ధనాపేక్ష నీకు ఉండకూడదు.
The love of money is root cause of all sins.
ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
Read again, sixteenth verse.
పదహారో వచనము, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసు సమయమును సద్వినియోగం చేసుకోవాలి.
Redeem the time, redeem the time. This is the best time.
ఇదే సమయము, ఇదే మంచి సమయము.
You must make use of this time.
మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
Let us turn to Ecclesiastes,
ప్రసంగి గ్రంథం చూద్దాం ఒకసారి.
third chapter and verse one.
మూడో అధ్యాయము ఒకటో వచనము, ప్రసంగి మూడు ఒకటి, ప్రతి దానికి సమయం కలదు.
There is time for everything.
ప్రతి దానికి సమయం కలదు.
Third verse,
ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకు, కౌగలించుటకు, కౌగలించుట మానుటకు, వెదకుటకు, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకును, విరగగొట్టుటకు,
to break and build up.
కట్టుటకు.
There is time to break up and time to build.
పడగొట్టడానికి ఒక సమయం ఉంది, కట్టడానికి ఒక సమయం ఉంది.
All these days you have broken your spiritual life.
ఈ దినాలన్నిట్లలో నీవు నీ ఆత్మీయ జీవితాన్ని కోల్పోయావు.
Now God is giving you this time to build your spiritual life.
దేవుడు ఈ సమయంలో నీకు మరొక అవకాశం ఇస్తున్నారు నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి.
You have destroyed your spiritual life.
నీవు నీ ఆత్మీయ జీవితాన్ని కోల్పోయావు, విర్ అది గతము.
That was your past. Now God is giving you future,
కానీ దేవుడు ఇక్కడ నీకు ఒక భవిష్యత్తుని ఇస్తున్నారు, ఒక అవకాశం ఇస్తున్నారు.
an opportunity. Rise up to the level.
ఆ స్థితికి లేవు,
Catch hold of this opportunity.
ఈ అవకాశాన్ని ఉపయోగించుకో.
Sixth verse.
ఆరో వచనము, వెదకుటకును పోగొట్టుకొనుటకును మౌనంగా నుండుటకును మాటలాడుటకును.
You have lost many, many, many things.
నీవు ఎన్నో ఎన్నో పోగొట్టుకున్నావు,
Now seek, seek the Lord.
కానీ ఈ సమయంలో వెదకు.
It's a time to seek.
ఇది వెదకడానికి సమయము.
You will not get any time more.
ఎంతో సమయము నీకు మరొకసారి దొరకదు.
You have fallen down terribly.
నీవు ఎంతో భయంకరంగా పడిపోయావు.
If you are a farmer,
నీవు ఒక రైతు అయితే గనక కాలములు ఉన్నవి, దున్నడానికి సమయం ఉన్నది,
there are times. Time to plow. There is time to sow the seeds.
విత్తుటకు సమయం ఉంది,
There is time to water the ground.
నీళ్లు పారించడానికి ఒక సమయం ఉంటుంది.
Yes, this is the time for harvest.
ఈ సమయం అనేది పంట కోతకు సమయము.
Yes, this is the time to harvest.
ఇది కోతకు సమయము.
All the times seasons are over.
ఈ అన్ని కాలములు గతించిపోయాయి.
We are in the last time.
ఈ చివరి కాలంలో ఉన్నావు నువ్వు.
This is the time of harvest.
ఇది కోతకు సమయము.
At least now, at least now, get into the field,
కనీసం ఇప్పుడైనా కనీసం ఇప్పుడైనా పొలంలోనికి వెళ్ళు,
gather the corn.
పంటను సమకూర్చు.
What did Jesus say in fourth chapter of John
They యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో
and verse thirty-four?
ముప్పై నాలుగో వచనంలో ఏం చెప్తా ఉన్నారు? నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమయ్యున్నది.
If you want to go to heaven,
నీవు పరలోక రాజ్యం వెళ్ళాలనుకుంటే నీవు దేవుని చిత్తంలో ఉండాలి.
you must be in the will of God. Here Jesus says,
యేసు ఇక్కడ చెప్తున్నారు,
and to fulfill the will of God, that is the will of God in my life.
నన్ను పంపిన వాని యొక్క చిత్తం నెరవేర్చుట నా పని అని చెప్తున్నారు.
What are you doing?
నీవేం చేస్తున్నావు?
You are not doing the will of God.
నీవు దేవుని చిత్తం చేయడం లేదు.
What did he say?
ఇంకా నాలుగు నెలలైన తర్వాత కోతకాలం వచ్చునని మీరు చెప్పుదురు కదా. ఇదిగో మీ కన్నులెత్తి పొలములను చూడుడి, మీ కన్నులెత్తి పొలములను చూడుడి,
Lift up your eyes. Lift up your eyes. The fields have become white.
అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవని.
Fields have become white.
తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవి.
This is the time for you.
ఇది నీకు సమయము, ఇది కోతకు సమయము.
This is the harvest time. You are sleeping, making money,
నీవు నిద్రపోతున్నావు, డబ్బులు సంపాదించుకుంటున్నావు,
going to the goldsmith asking them, do this chain, do this uh, something else uh, uh, for the ear and for the nose and some object or other.
ఆభరణాలు చేసి అతని దగ్గరికి వెళ్ళి నా ముక్కుకు, నా చెవులకు, నా మెడకు అన్నింటికి ఆభరణాలు చెయ్యండి అని చెప్తున్నావు.
You are a dead person.
నీవు ఒక చచ్చిన దానవు,
That's why you are not able to hear the word of Jesus.
అందుకే నీవు వా దేవుని వాక్యాన్ని వినలేకపోతున్నావు.
Jesus himself says this is the time of harvest.
దేవుడు అత ఆయననే చెప్తున్నాడు ఇది కోతకు సమయం అని.
You, you young people, you want to do some job.
మీరు యవనస్తులు, మీరు ఏదో ఒక జాబ్ చేయాలని ఆశపడుతున్నారు, మీరు జాబ్ కోసం వెతుకుతున్నారు, ఉద్యోగం ఇటు అటు వెళ్తున్నారు.
You are searching for job. You are going here and there. I want to do some job.
నేను ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటాను అనుకుంటున్నారు, నేను ఎదగాలి నా జీవితంలో అనుకుంటున్నారు.
I want to come up in my life. Young man, you are a fool.
యవనస్తుడా, నువ్వు ఒక అవివేకివి, ఇది కోతకు సమయము.
This is the time to harvest.
నీ చెవులు,
You are not able to hear the voice of Jesus.
నీవు దేవుని స్వరాన్ని వినలేకపోతున్నావు.
This is the time to reap.
ఇది కోత కోసే సమయము.
Going into the field to, to make harvest.
పొలంలోనికి వెళ్ళి పొలంలోనికి వెళ్ళు, పంటను సమకూర్చు.
Gather the corn. And the laborers are few.
కోతకు పనివారు తక్కువగా ఉన్నారు.
You don't you know that laborers are few?
పనివారు తక్కువగా ఉన్నారని నీకు తెలియదా?
Many centers there is no servant of God.
చాలా సెంటర్స్లో సేవకులు లేరు.
This is the time of harvest.
ఇది కోతకు సమయము.
And you people still you are not plowing.
ఇంకా మీరు మీరు దున్నుకోలేకపోతున్నారు.
When you will sow the seed, when you will do that,
మీరు ఎప్పుడు విత్తుతారు?
when you will water,
ఎప్పుడు నీరు పారిస్తారు?
and when you will go for harvest.
ఇంకా ఎప్పుడు పంటను సమకూర్చుకోబోతున్నారు?
This is the right time.
ఇదే సమయము.
How long you will be like this?
ఎంతకాలం ఈ రీతిగా ఉంటారు?
If you love your life,
నీవు నీ జీవితాన్ని ప్రేమిస్తే గనక నీవు ఖచ్చితంగా దాన్ని పోగొట్టుకుంటావు.
you will lose it. Matthew ninth chapter.
మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము.
What did Jesus say here?
యేసుక్రీస్తు అక్కడ ఏం చెప్తున్నారు?
thirty-seven.
కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు కనుక కోత
The harvest is vast.
కోత విస్తారము,
You people, you are not able to do anything.
కానీ మీరు ఏమీ చేయలేకపోతున్నారు.
By this time you must have become a servant of God.
ఈ సమయానికే మీరు దేవుని సేవకులుగా ఉండవలసిన వారు, కానీ మీరు ఇంకా సమయం ఉందిలే అనుకుంటున్నారు.
You think there is much time. There is no time at all.
కానీ సమయం ఏమీ లేదు.
We see the Samaritan woman at the well.
మనము సమరయ స్త్రీని చూస్తున్నాము బావి దగ్గర.
Jesus spoke to her
యేసుక్రీస్తు ఆమెతో మాట్లాడుతున్నారు.
and immediately she was changed.
వెంటనే ఆమె మార్పు చెందింది.
She went to her village
ఆమె తన గ్రామానికి తిరిగి వెళ్ళింది.
and told those people, come and see, come and see.
గ్రామస్తులందరికీ చెప్పింది, రండి రండి,
He has told all the things what I have done.
ఆయన నేను చేసినవన్నీ నాతో కూడా చెప్పి ఉన్నాడు.
Is he not the real Savior?
ఆయన నిజమైన రక్షకుడు కాదా?
All the people, they came out of the village.
ఆ గ్రామస్తులందరూ కూడా వచ్చేశారు.
Don't you read that?
మీరు అది చదవలేదా?
How long you'll wait and wait and wait?
ఎంతకాలం మీరు ఇంకా వేచి చూస్తూ ఉంటారు?
I will do this job.
నేను ఈ జాబ్ చేస్తా, ఈ ఉద్యోగం చేస్తా, నేను ఆ వ్యాపారం చేస్తా,
I will do this business. I will go for studies.
నేను చదువులకు వెళ్తా, పై చదువులకు.
You, you, you think there is much time for you.
నీకు ఇంకా సమయం ఎంతో ఉందనుకుంటున్నావు.
There is no time at all.
సమయం అసలు లేదు.
Take this warning.
ఇది తీసుకోండి మీరు.
Suddenly the time will be taken away from you.
అకస్మాత్తుగా నీ నుంచి నీ సమయం అనేది తీసివేయబడుతుంది.
M- many places, no servants of God.
చాలా సంఘాల్లో, స్థలాల్లో దేవుని సేవకులు లేరు. సేవ ఎందు
Why don't you go? Lord, make me your servant.
ఎందుకు నువ్వు వెళ్ళవు? లేదా దేవా నన్ను ఒక నీ సేవకుడిగా చెయ్యు అని అడగలు అడగవు.
Har- harvest is plenty.
కోత విస్తారము,
Laborers are few. There are no laborers at all.
కొద్దిమంది, అసలు పనివారే లేరు.